బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఢిల్లీ వెళ్తున్నారు ఎందుకని? పార్టీ ఆదేశాలతో అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు. మిగిలిన వాళ్లు ఉదయం బయలుదేరతారు. మాజీ మంత్రి కేటీఆర్ ఈ ప్రోగ్రాంను లీడ్ చేస్తున్నారు. ఇంతకీ ఢిల్లీలో ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దేశ రాజధానిలో ఏం చేయబోతున్నారు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు సంఘీభావంగా ఎమ్మెల్యేలంతా వెళ్తున్నారా? బెయిల్ కోసం ఎన్నోసార్లు కోర్టులను ఆశ్రయించారు Kavitha. Delhi high court, Rouse Avenue court, సుప్రీంకోర్టుకు వెళ్లినా ఎక్కడా ఉపశమనం లభించలేదు. అయితే కవిత బెయిల్ పిటిషన్పై రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. కవితను జైలు నుంచి బయటికి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న కేటీఆర్, హరీష్ రావు వారం క్రితం ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో సంప్రదింపులు చేశారు. వారిచ్చిన భరోసా ప్రకారం రేపటి విచారణ తర్వాత కవితకు బెయిల్ వచ్చి తీరుతుందనే ఆశాభావంతో ఉన్నారు. మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిన నేపథ్యంలో కవితకి కూడా బెయిల్ వస్తుందని భారీ ఆశలతో ఉన్నారు. ఒకవేళ బెయిల్ వచ్చి కవిత జైలు నుంచి బయటకొస్తే పార్టీ మొత్తం కవితకు అండగా నిలిచిందనే సంకేతాలు పంపేలా బీఆర్ఎస్ ను ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకువెళ్తోందని చెబుతున్నారు. ఒకవేళ బెయిల్ రాకపోతే ప్లాన్ బిని సిద్ధం చేసుకున్నారా? కవితను రాజకీయంగా వేధిస్తున్నారంటూ మెరుపు ధర్నా కానీ ఆందోళనలు కానీ ప్లాన్ చేశారా? అయితే ఇదంతా సోషల్ మీడియా ప్రచారంగా కొట్టిపారేస్తున్నారు పార్టీ నేతలు. బెయిల్ రావడానికి అంతా అనుకూలిస్తున్న వేళ ధర్నాలు చేయడం ద్వారా ఇబ్బందులు కూడా ఉంటాయని కొంతమంది నేతలు చెప్తున్నారు. పార్టీ వర్గాలు చెప్తున్న దాని ప్రకారమైతే కవితకు బెయిల్ వస్తుందని నమ్ముతున్నారు. కవితను ఒక ఊరేగింపుగా హైదరాబాద్కు తీసుకొచ్చే ప్లాన్లో కూడా ఉన్నారట. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఢిల్లీ వెళ్తున్నాడు కూడా అందుకేనని గట్టిగా చెప్తున్నారు. బెయిల్ వచ్చే అవకాశాలను పరిశీలించిన తర్వాతనే అంతా ఢిల్లీ పయనమైనట్లు తెలుస్తోంది.